దేవగుప్తం వ్యవసాయ సహకార పరపతి సంఘం అభివృద్ధికి కృషి చేస్తూ రైతులకు అండగా నిలుస్తానని నూతన అధ్యక్షులు వేగిరాజు వెంకట సత్యనారాయణరాజు పేర్కొన్నారు. కూటమి నాయకులు, అభిమానుల మధ్య దేవగుప్తం సొసైటీ అధ్యక్షులుగా వేగిరాజు వెంకట సత్యనారాయణరాజు, సొసైటీ డైరెక్టర్లుగా చిట్టూరి శ్రీనివాస్, నల్లా నాగరాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ, వికలాంగుల మరియు సీనియర్ సిటిజన్ సంక్షేమ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు వేగిరాజు వెంకట సత్యనారాయణరాజుకు పూలమాలలు వేసి దుస్సాలువాలు కప్పి అభినందించారు. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, తెలుగుదేశం సీనియర్ నాయకులు మెట్ల రమణబాబు, ఆమ్డా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు, దేశంశెట్టి లక్ష్మీనారాయణ, ముత్యాల బాబీ, పాండురంగారావు, కంకిపాటి గోపి, జంగా బుజ్జి, లింగోలు పండు, పోతుల సుభాష్ చంద్రబోస్, యాళ్ల నాగసతీష్, దేశంశెట్టి లక్ష్మీనారాయణ, గుబ్బల నాగేశ్వరరావు, గునిశెట్టి చిన్నబాబు, కంకిపాటి వీరబాబు, లింగోలు పండు, రొక్కల నాగేశ్వరరావు, పోతుల నాగరాజు, బడుగు రాంబాబు, ముత్తాబత్తుల రాంబాబు, పోతుల నాగలక్ష్మి అప్పారావు అధిక సంఖ్యలో కూటమి నాయకులు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని వేగిరాజు వెంకట్రాజుకు అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, మీడియాకి అందరికీ నా నమస్కారాలు. నా పేరు వేగిరాజు వెంకట సత్యనారాయణ రాజు. ఈ టీడీపీ లోంచి ఇప్పుడు వరకు నాకు నాకు నేను నలభై నలభై నాలుగు సంవత్సరాలు అయింది నేను టీడీపీలోకి జాయిన్ అయ్యి. అప్పటి నుంచి నేను చేసే పార్టీకి కృషికి నాకు ఈ సొసైటీ ఎమ్మెల్యే గారు నాకు నాకు ఈ చైర్మన్ చైర్మన్గా ఈ ఎమ్మెల్యే గారు నాకు నా సేవలు గుర్తించి నా సేవలు గుర్తించి నాకు ఈ సొసైటీ అధ్యక్షుడిగా, చైర్మన్గా ఈ పదవిని నాకు ఇచ్చారు. దానికి నేను ఆయన ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ప్రజలకి ఈ సొసైటీని ఎంతో అభివృద్ధికి తీసుకురావాలని చెప్పేసి నాకు డైరెక్టర్లుగా నాగరాజు, శ్రీను, చుట్టూరు శ్రీను నాకు సహకారులుగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈ సొసైటీ చాలా ఇదిగా ఉంది. దీన్ని ఒక ఒక పద్ధతిలో ప్రజలకు ఉపయోగపడేలాగా నేను అభివృద్ధి తీసి చేస్తానని చెప్పేసి మీ అందరికీ నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సొసైటీకి అధ్యక్షులైనటువంటి వెంకటరాజు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మాకు మా మీద అంత నమ్మకంతో మా ఎమ్మెల్యే గారు మాకు డైరెక్టర్, ఆయన చైర్మన్ గాను మమ్మల్ని డైరెక్టర్ గాను ఎన్నుకొని ఈ సొసైటీని అభివృద్ధి పదంలో తీసుకురామని ఇచ్చినందుకు ఆయన మాటలు బొమ్మ చేయకుండా ఆ గౌరవాన్ని మేము నిలబెట్టుకుంటామని మేము పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ సొసైటీలో రైతులకి ఏ మేరకు ఎంత మేరకు సేవ చేయాలో అంత మేరకు కూడా నేనైతే సేవలు అందించాలని సేవలు అందించడానికి కృషి చేస్తానని మీ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే రాజుగారు కూడా ఇందులో ఉన్నాయి, ఇది కొంచెం ప్రాబ్లమ్స్ అయ్యి ఉన్నాయన్నారు, అవన్నీ సార్ట్అవుట్ చేసుకుని ఎక్కువ మందికి వీలైనంత మందికి సేవ చేయడానికి ఆ సాయశక్తులు ప్రయత్నం చేస్తానని మీడియా ముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.